మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీలో స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో శాస్త్రీయ ఆలోచనతో సామాజిక మార్పు కోసం మనం కార్యక్రమంలో భాగంగా బుధవారం ఘట్కేసర్ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో పర్యావరణాన్ని పదిలపరుద్దాం, భవిష్యత్తుకు భరోసానిద్దాం పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో మున్సిపాలిటీ కమిషనర్ పి రాజేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ మేరకు ఆయన మాట్లాడుతూ సామాజిక శ్రేయస్సు కోసం పర్యావరణ పరిరక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ నివారణకు కృషి చేయాలని, ప్రతి పౌరుడు బాధ్యతగా ప్రతిజ్ఞ తీసుకుని ముందుకు సాగినప్పుడే ప్లాస్టిక్ రహిత మున్సిపాలిటీ సాధ్యమని అన్నారు. బహిరంగ ప్రదేశాలలో వేసిన చెత్త లేదా ఇతర వ్యర్థాలను కాల్చడం వలన విషవాయువులు వెలువడి అనారోగ్యాల బారిన పడాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయని తెలిపారు. అంతకుముందు స్ఫూర్తి ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడు కుంటోళ్ల యాదయ్య మాట్లాడుతూ సమిష్టి బాధ్యతతో పర్యావరణాన్ని కాపాడుకున్నప్పుడే భవిష్యత్తుకు భరోసా ఇవ్వగలమని, ప్లాస్టిక్ ఎంతో ప్రమాదకరమైందని గుర్తు చేశారు. స్ఫూర్తి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో చేపడుతూ మార్పు కోసం మనం కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని కోరారు. అనంతరం కమిషనర్ చేతుల మీదుగా పోస్టర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో municipality manager Satish, sanitation inspector Venugopal Reddy, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయలక్ష్మి, స్ఫూర్తి ఆర్గనైజేషన్ ప్రధాన కార్యదర్శి కంది సత్యనారాయణ, సభ్యులు వరికుప్పల లింగస్వామి, పరశురాం, మున్సిపాలిటీ సిబ్బంది, విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.